నెల్లూరు రూరల్ ఇరవై నాలుగవ డివిజన్ కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో జరిగిన పెంచలయ్య హత్య కేసులో నిందితులను పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి మూడు బైకులను, కత్తులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఊళ్ళో ఏం చేస్తున్నారు ఇలా?
ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు
Okay sir, okay sir.
Nellore rural మండలంలోని కల్లూరుపల్లిలో గ్రామంలో జరిగిన హత్య గురించి మా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసుగా హత్య కేసుగా నమోదు కాబడింది. దానికి సంబంధించి మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో రూరల్ ఎస్పీగా నేను, అలానే మా టీమ్స్ వేణు, అలానే కోవూరు సిఈ గారు, అలానే వెంకటాచలం సిఈ గారు, అలానే నెల్లూరు ఫైవ్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, అలానే టూ టౌన్ ఇన్స్పెక్టర్ వేణు వేణు వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో
ఫ్యాన్లు ఆడనే స్విచ్.
లైట్ లాగే లైట్ లాగే మంజూరు భాయ్.
ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ దారుణ హత్యని ఇమీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి చెప్పి ఎస్పీ గారు ఆదేశించడం జరిగింది. ఈ బృందాలన్నీ ఇన్పుట్ తీసుకున్న తర్వాత ఈరోజు మెటీరియలైజ్ అయింది.
ప్రసాద్ అక్కడ లైటింగ్ ఎల్సిడి ఓపెన్ చేస్తున్నావు.
దానికి సంబంధించి మా వేణు ఇన్స్పెక్టర్, నెల్లూరు రూరల్ ఇన్స్పెక్టర్ వేణు ఈరోజు ఏడుగురు ముద్దాయిల్ని, ఈ హత్యలో పాల్గొన్న ఏడుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకున్నారు ఇక్కడ ఆమంచర్ల దగ్గర ఈరోజు మధ్యాహ్నం వన్ ఫార్టీ ఫైవ్కి. తర్వాత వారి కన్ఫెషన్ బేస్ చేసుకుని వారి దగ్గర ఉన్న ఆ మారణాయుధాలు, ఆ రోజు హత్యకు సంబంధించి వాడిన ఏడు మారణాయుధాలని నేరస్థలంలో రెండు, అలానే వారి పొజిషన్లో ఉన్న ఐదు స్వాధీనపరుచుకున్నారు. ఈ హత్యకి ప్రధాన కారణం
వాళ్ళ
చనిపోయిన పెంచలయ్య ఆర్డిటి కాలనీలో నివాసి. గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్డిటి కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళకి కాలనీలో ఇళ్ళ ఇల్లు వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది ఆ బోడిగాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి రా మైగ్రేట్ అవ్వడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డిటి కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరపకూడదు, అలానే డ్రగ్స్ కావచ్చు, అలానే లిక్కర్ కావచ్చు, అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు, వీటినన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు, పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు అక్కడ ఉండకూడదు.
కెమెరా అయ్యా తీసుకో, నువ్వు దిగడం కరెక్ట్.
అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తుల్ని మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు. దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఇన్స్పెక్టర్ వేణు వేణు కూడా అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ బ్యాక్. వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఇల్ ఫీలింగ్స్ వల్ల అలానే కక్ష పూని ఆయన గురించి దారి కాసి ఆయన మీద ఆ రోజు వాళ్ళ స్కూల్ నుంచి బాబుని తీసుకొని వస్తున్నాడు మూడు గంటలప్పుడు, మూడున్నర ఆ ప్రాంతంలో. కరెక్ట్ ఫోర్ థర్టీ అరౌండ్ ఆ కాలనీ కల్లూరుపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు వెనక నుంచి స్కూటీ తోటి ఆయన నడుపుతున్న స్కూటీని గుద్ది ఆయన కింద పడేటట్టు చేసి మారణాయుధాలతో సుమారు కామాక్షి అనుచరులు పది మంది వచ్చి పాశవికంగా ఆయన్ని నరకడం జరిగింది. కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని పెంచలేని ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ చికిత్స పొందుతూ పెంచలయ్య చనిపోయారు. దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పిఎస్లో. ఈ కేసు సంఘటన జరిగిన తర్వాత మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారిని అలానే టీమ్స్ అందరినీ పంపించి ఇమీడియట్గా ఇలాంటి దారుణ హత్యని ఇమీడియట్గా చేజ్ చేయాలనే ఉద్దేశంతో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ అన్ని ఎఫర్ట్ పెట్టడం వల్ల ఈరోజు ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. అలానే ఈ ఏడుగురి దగ్గర నుంచి ఒక ఐదు కత్తులు, అలానే మూడు స్కూటర్లు వాళ్ళు క్రైమ్లో వాడినవి, అలానే నేరానిలో నేరం చేసిన తర్వాత పారిపోతున్న ఒక వెహికల్ని మొత్తం త్రీ వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్డిటి కాలనీలో గతంలో అసాంఘిక చర్యలు జరుగుతూ ఉండేవి. వాటిని ప్రివెంట్ చేయడానికి చనిపోయిన వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంట్ కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిత్యం గాంజా గురించి, అలానే అసాంఘిక శక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి ప్రతి నిత్యం వాళ్ళ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ని అన్నింతం అప్రమత్తం చేస్తూ ప్రతి సండే రౌడీ షీటర్ కౌన్సిలింగ్ కావచ్చు, vehicle checking, surprise checking, cordon searches conduct చేస్తున్నారు. దీంట్లో భాగంగా కొన్నిసార్లు మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. రీసెంట్గా కూడా మా కోవూరు ఇన్స్పెక్టర్ గారు గాంజాని నాలుగు కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలానే మా ఇన్స్పెక్టర్ వేణు కూడా ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. ఈ గాంజా నిర్మూలన కంప్లీట్ నెల్లూరు జిల్లాలో ఎరాడికేట్ చేస్తే నేర ప్రవృత్తి అరికట్టినట్టుగా అవుతుందని చెప్పి మా వంతుగా పోలీస్ డిపార్ట్మెంటు నిత్యం దీని గురించి కృషి చేస్తుంది. ఈ హత్య చేసిన వ్యక్తులు, వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా ఆరుగురు ఉన్నారు. దీంట్లో కామాక్షి మెయిన్ లీడర్ రాత్రి నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు, ఆవిడ కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీ తీసుకుంటాము. అలానే జేమ్స్, మా inspector Venu two days back ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది. ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల అపాయం నుంచి ఆయన కాపాడారు. వెంబడే గాయపడిన ఆదినారాయణని దాంతోపాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము.
తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే, అందరికీ పత్రికా ముఖంగా ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు టౌన్ రూరల్ సబ్డివిజన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అసాంఘిక శక్తుల గురించి, నేర ప్రవృత్తి గల వ్యక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి, ఎవరైనా గాంజా కావచ్చు, డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు, ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే మేము వారిని వారి పేర్లు గోప్యంగా ఉంచుతాం, ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాం. మన నెల్లూరు జిల్లాని డ్రగ్ ఫ్రీ డిస్టిక్గా చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చూపించాము. రేపు పొద్దున ఉదయాన్నే రిమాండ్ ద్వారా కోర్టులో హాజరు పెడతాము. Thank you.
మొత్తం ఎంతమంది సార్?
ఇప్పుడు ఈరోజు ఏడుగురిని అరెస్ట్ చూపించాము.
ఈ ఈ హత్యలో పాల్గొని మొత్తం ఎంత సార్?
మొత్తం పద్నాలుగు మంది అండి. ఎఫ్ఐఆర్ ప్రకారంగా పద్నాలుగు మంది,
పద్నాలుగు.
కామాక్షి కాకుండా పోతున్నా సార్, ఇంక్లూడింగ్ కామాక్షి.
ఇంక్లూడింగ్ కామాక్షి
ఇప్పుడు ఏడు, జేమ్స్ తొమ్మిది మంది.
తొమ్మిది మంది. అంటే వాళ్ళిద్దరిని కూడా కస్టడీ తీసుకోవాలి, మన కేసులో కస్టడీ తీసుకోవాలి.
ఇదేనా వీళ్ళ మీద ఏమైనా ఇంకా ఉన్నాయి సార్? ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయా వీళ్ళ మీద?
ఇంకా వాళ్ళు వీళ్ళు ఏడుగురు, ఇంకో రెండు తొమ్మిది మంది, వాళ్ళిద్దరు కాకుండా అదనంగా
ఐదు.
ఫైవ్ పీపుల్ ఉన్నారు.
సార్, కామాక్షి మీద ఇంతకు ముందు ఏమైనా కేసు?
కామాక్షిని వాళ్ళు టూ టౌన్లో అరెస్ట్ పెట్టడం వల్ల మనం పీటీ వారెంట్ ద్వారా ఈ కేసులో తీసుకుని విచారిస్తాం. గతంలో నేర ప్రవృత్తి ఉంది, ఆవిడ కూడా వివిధ కేసుల్లో ముద్దాయిగా ఉన్నారు. అలానే జేమ్స్ కూడా ఎన్డీపీఎస్ కేసులు మూడు ఉన్నాయి ఆయన పేరు, ఆయన పైన, అవి పెండింగ్ ఫైల్లో ఉన్నాయి.
ఇప్పుడు వీళ్ళపైన గతంలో ఏమేమి కేసులు ఉన్నాయి?
ఆ వివరాలు కూడా ఇస్తాం మీ అందరికీ, ఎవరెవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయని కూడా
వెనక ఏదైనా ఉన్నారు బ్యాక్గ్రౌండ్.
ఆ, అది అది అడగను. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరని.
ఆ కోణంలో విచారిస్తాము. రాజకీయంగా చూడలేదు, మా మీ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే విచారిస్తాం.
సార్, ఇప్పుడు మీరు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు సార్, ఈ టోల్ గేట్ దగ్గర, అలాగే ఎన్టీఆర్ దగ్గర మీరు ఎంత చేస్తున్నారు, ఎంత కంట్రోల్ చేయగలుగుతారు?
అంటే డ్రగ్ ఎన్డీపీఎస్ అనేది మన జిల్లాలో తయారయ్యేది కాదండి, ఇది వేరే జిల్లాల నుంచి స్మగ్లింగ్ అవుతూ ఎన్ రూట్లో మన జిల్లా ద్వారా ట్రావెల్ కావచ్చు. జిల్లాలో కొంతమంది కన్జ్యూమర్స్, కొంతమంది దీని ద్వారా డిపెండ్ అయిన వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్ కూడా స్కూల్ లెవెల్, కాలేజ్ లెవెల్లో కానీ వివిధ కాలనీస్లో కానీ మనం ఐడెంటిఫై చేస్తే యూజర్స్, ఎండ్ యూజర్స్ అలాగే సేలర్స్ ఇద్దరిని ఐడెంటిఫై చేస్తే మనం టోటల్గా ఎరాడికేట్ చేయగలం.
పరీక్ష కొంచెం.